అందరిగా నమస్తే అండి నిధుండ్రి డైరెక్టర్ పై స్పందిస్తూ విడదల రజని ఒక మంచి స్టోరీ చెప్పుకొచ్చిందండి ఎంత మంచి స్టోరీ అంటే ఆ కథ వింటా ఉంటే నిజంగా అప్ప విడదల రజని గారు ఎంత అద్భుతంగా కథలు చెప్తారా అనిపించింది చాలా చక్కని స్టోరీ ఆల్మోస్ట్ ఇంకా విడదల రజని గారు కన్నీళ్ళు పెట్టుకోవడం ఒకటే తక్కువ మామూలుగా కాదు ఒకసారి ఏమన్నా మాట్లాడుతుందో అక్రమ ఇది అప్రోచ్ ఇది అప్రోచ్ మార్చు హ్మ్ ఇయస్ నేను దీన్ని నాటించునా ఆ బైస్ పెర్ఫార్మెన్స్ పార్టీ తీవ్రంగా నాటించుకో ఎటువంటి ఆధారాలు తీసుకుంటా నేను నరైస్కు కుక్టో ఫోరిస్కు హ్మ్ వాటన్నిటిని బేస్ చేసుకొని యాక్టర్ ఓకేసి మేడం అడిగారే కదా కట్టి మరి రోస్ట్ చేశారు హ్మ్ మనం చేసినట్టు అక్కడ గతంలో నీ మీద ఎవరైనా పోస్టులు ఎత్తే అరెస్ట్ చేయించి స్టేషన్ తీసుకెళ్లకుంటా మనకు ఒక గోడ లాంటిది ఉంది కదా అక్కడ తీసుకెళ్ళి కుట్టించేసేది అందరూ అలా చేస్తారని చెప్పేసి అనుకుంటే పెడదా మీకు మీకన్నా బుర్ర ఉందా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు విన్నావా చూసావా చదివావా అసలు హైకోర్టుకి కి వెళ్ళారు కదా మిథున్ రెడ్డి సుప్రీం కోర్టుకి వెళ్ళారు కదా బెయిల్ ఇచ్చారా ముందస్తు బెయిల్ ఇవ్వలేదు కదా ఇక్కడికి వచ్చి అన్యాయంగా అరెస్ట్ చేశారు అక్రమంగా అరెస్ట్ చేశారు అసలు లిక్కర్ అనేది లిక్కర్లో ఎలాంటి స్కామ్ జరగలేదు జరగలేదు ఇంక అంది చూడండి చూడక ఇంకొక రెండు నిమిషాలు మాట్లాడుతుంది ఆ రెండు నిమిషాల్లో స్కామే లేదు స్కామే జరగలేదు అవి రాష్ట్ర ప్రజలకు తెలియదా జరిగిందో జరగలేదో అని చెప్పేసి తెలియదండి అసలు చూడలేదా మందు అలవాటు ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో ఏ మధ్యం అమ్మారు ఏ బ్రాండ్స్ అమ్మారు ఎంతగా అమ్మారు ఎలా అమ్మారు అనేది రాష్ట్ర ప్రకృతి తెలుసు అండి తెలీదా డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు దాని ఒక్కదానికి సమాధానం చెప్పండి అంటే ఒకడో సమాధానం చెప్పడం దానికి సమాధానం ఉండదు అది మినహాయించి స్కామ్ జరగలేదు స్కామ్ జరగలేదు ఇంకా విత్ ఇంట చాలా మంచోడు ఈ ఒక పాటమే పట్టుకున్నారు తప్పితే అక్కడ నువ్వు అమ్మిన బ్రాంచ్ ఏంటి నువ్వు ఎంతకమ్మేవు ఈ ఓన్లీ క్యాష్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు అసలు వీటన్నిటికీ సమాధానం చెప్పరంట అన్యాయం అక్రమం అక్రమ కేసులు పెట్టారు ఆ మిగులు వాళ్ళందరినీ కొట్టారు కొట్టి వాళ్ళ చేత స్టేట్మెంట్లు ఇప్పించారు వాళ్ళ జనాలు నమ్ముతారా ఆ స్టేట్మెంట్ ని బేస్ చేసుకొని మిద రెడ్డి గారు అర్జెస్స చేశారు దేనికట్లా యాన వేరే రెడ్డి సీనియర్ గార్ ఐఎస్ అనే రెడ్డి గారు ఓల్లే కృష్ణ మోహన్ రెడ్డి గారు చెల్లడి baat కరేడిగారు ఇప్పుడు మిద రెడ్డి గారు అర్జెస్స చేశారు మా హయాం మా దగ్గరన హయాం ఎటి వంట లిక్క స్కామ్ జరగలేదు హ్మ్ ఇదో చెప్పాల ఇదై గా ఏట మీరు ఎలా చెప్తున్నారండి జరగలేదు అని చెప్పేసి అని అక్కడ ఆధారాలు కనబడుతున్నాయి కదా కదా సిట్ అధికారులు క్లియర్ గా చెప్తున్నారు మీరు ఏదైనా సరే మీరు కోర్టుకి కోర్టుకెళ్ళినప్పుడు మిదినరెడ్డి కోర్టుకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చూస్తారు కదండి సుప్రీం కోర్టు కూడా కేసు విచారణ ఏంటి ఏ దశలో ఉంది అసలు జరిగింది ఏంటి ఇవన్నీ కూడా చూస్తారు కదా ప్రభుత్వ వాదనలో వింటారు అలాగే మిదినరెడ్డి వాదనలో అంటే రెడ్డి తరఫున వాదించే లాయర్ల వాదనలో కూడా వింటారు కదా అక్కడ ఆల్రెడీ అరెస్ట్ అయిన వ్యక్తులు అంటే మిథున్రెడ్డి కంటే ముందు అరెస్ట్ అయిన వ్యక్తులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే రాజకేషడ్డి ఆస్తులు కూడా జప్తు చేశారు కదా ఒక ఇంచుమించు అరవై రెండు వేల కోట్లు ఎంతో ఆల్రెడీ జప్తు చేశారు ఆస్తులు జప్తు జరిగినాయి ఇక్కడికి వచ్చి ఏమీ జరగలేదు ఏమీ జరగలేదు అసలు మీకు మీ హయాంలో లెక్కర్ ఎలాగమ్మారో తెలుసా అమ్మ మీకు అసలు క్లారిటీ ఏమైనా ఉందా ఐడియా ఉందా ఎన్నికలు ఇంకా లాస్ట్ ఎన్నికల కోడ్ వచ్చే ఒక నెల ముందు డిజిటల్ పేమెంట్లు పెట్టారు అప్పుడు ఒక నెల ముందు ఎన్నికల కోడ్ వచ్చింద వచ్చాక ముందే అప్పుడు దాకా ఓన్లీ క్యాష్ అయితే తీసుకున్నారు ఇంకా చాలా స్టోరీ చెప్పిపోతుంది కన్నీళ్ళు ఒకటే తప్పు అండి వితిన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు కాబట్టి కన్నీళ్ళు పెట్టుకున్న విడదల రజని అని పెట్టాలేమో రేట్లు నాకు అలాగే అనిపిస్తుంది చాలా చాలా అమ్మా చెప్పావు కానీ సంబంధిత మంత్రి నారాయణ స్వామి గారు ఇప్పటిదాకా మాట్లాడాల దీని గురించి అవునా ఆయన మాట్లాడేటట్ట వాళ్ళందరూ వచ్చి జగనన్న మద్యం పాలసీని ఇలాగా ఇలాగా సమానం చేసాడు చెప్పడానికైనా మనకి కనీసం సిగ్గు అనేది ఉండాలి తిన్నారు బ్రహ్మాండంగా తిన్నారు ఇక్కడికి వచ్చి నీతులు చెప్తున్నారు ఎలాంటి అవినీతి జరగలేదు మీరు చెప్తే జనాలు వినాలి జనాలు వృద్ధి అని ఇంకా జరగలేదు జరగలేదు అని చెప్పేసాను పైగా పారదర్శకత మళ్ళీ ఇంగ్లీష్లో పెద్ద పెద్ద పదాలు ఒకే సింపుల్ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి అయ్యా ఎవడన్నా మాట్లాడతాడేమో అనుకుంటాం అబ్బే వినాలు చూడలేదా మీరు ఎంతగా మరి ఏంటి అనేది పైగా ఏంటి ఒక డిస్టలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదంట అన్ని కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఆ డిస్టరీ అన్నింటికి కూడా పర్మిషన్ ఇచ్చారంట ఇప్పుడు అది కూడా మాట్లాడుతూ ఒకసారి పింపిస్తామని చెప్పు మరి అధికారంలో ఐదేళ్ళు ఉన్నారు కదా ఏం చేశారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీదే కదా అధికారం జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రి చేతకాలదా ప్రజల ముందు నిరూపించడానికి చేతకాలేదా అసలు మనీ ట్రైనింగ్ జరగకుండా మనీ మనీ తినేశారనో మనీ ల్యాండరింగ్ అనో ఇంకోటనో ఇంకోటానో ఆ స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసాను స్కిల్ స్కామ్ అని చెప్పేసాను కేసు పెట్టి ఎందుకేసారు మీరు ఏం తెలిసారు అందులోని అబ్బే లెక్కర్ స్కామ్ అప్పుడు జరిగిందంట ఐదేళ్ళు గాడిదలు పొడుదో మీరా లెక్కర్ అప్పుడు జరిగితే ఐదేళ్ళు మనం ఏం చేసాం ఎందుకు చెప్పలేదు ఎందుకు మాట్లాడలేదు అప్పుడు మాట్లాడితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లిక్కర్ స్కామ్ జరిగిందా మరి జరిగితే మీరు ఐదేళ్ళు అధికారులు ఉన్నారు కదా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరే కదా ఎందుకు అరెస్ట్ చేయలేదు సంబంధిత అధికారుల్ని కావచ్చు లేదంటే ఆ స్కామ్ చేసిన వ్యక్తుల్ని మీరు ఎందుకు పట్టుకోలేదు అబ్బే అది మనకు చేత కాదు మళ్ళీ పట్టుకొని చూస్తుందా మరి శుభ్రంగా కనీసం ప్రాపర్ గా కంప్లీట్ చేయలేదే స్క్రిప్ట్ అక్కడ దాకానే వచ్చిందా మనకి దయచేసి ఇలాంటి ఉపన్యాసాలు ఇవ్వద్దు అండి ఆధారాలతోనే అరెస్టులు చేశారు ఏ ఆధారం లేకుండా అరెస్ట్ చేస్తానో రిమాండ్కి అంటే కోర్టులు ఊడుకోవు కదా అన్ని ఆధారాలు చూపించిన తర్వాతే సుప్రీంకోర్టే చెప్పింది బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది కదా మేము ముందస్తు బెయిల్ ఇవ్వలేమని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది ఆ తర్వాతే కదా మన పనులను అరెస్ట్ చేసింది అవునా మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నించాలో ముందస్తు బెయిల్ కోసం అన్ని రకాలుగా ప్రయత్నించారు బెయిల్ కోర్టులు బెయిల్ ఇవ్వలేదుగా అందుకే కదా అరెస్ట్ చేసింది ఇంకా ఎందుకంటే ఉపన్యాసాలు చెప్తారు ఇక్కడికి వచ్చి ఏమీ జరగలేదు ఏమీ జరగలేదు ఏమీ జరగలేదు అని చెప్తే మీరు చెప్తే అయిపోద్దా ఇలాంటి ఉపన్యాసాలు నీకు ఎప్పుడు కానీ మిథున్ రెడ్డి ఏమని చూడేమీ కాదు నీ జగన్మోహన్ రెడ్డి అంతకన్నా శుద్ధపోసేమి కాదు అసలు మెయిన్ విలనే జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా ఎత్తుతారు అందులో ఎలాంటి సందేహం లేదు లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జైలుకి వెళ్లబోతున్నాడు ఇది రాసి పెట్టుకోవచ్చు